Welcome to Kodam Talks. నేను మీ పాల్. రాజన్న సిరిసిల్ల జిల్లా కలెక్టరు సందీప్ కుమార్ ఝా ఒక కఠిన నిర్ణయం తీసుకోవడం జరిగింది. బాధ్యతాయుతమైనటువంటి పోస్టులో ఉన్నటువంటి శ్రీధర్ డిపిఆర్ఓ గారు ఒక వివాదాస్పదమైన కార్టూన్ను కలె అధికారులకు సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూప్లో క్రియేట్ చేయడం వల్ల అది సంచలనంగా మారింది. దానివల్ల ఇది ప్రజలకు న్యాయం చేయాల్సిన స్థాయిలో ఉన్నటువంటి అధికారి ప్రజల సొమ్ము తింటూ రాజకీయ నాయకులకు కొమ్ము కాసే విధంగా ఉండడము ఇది చాలా శోచనీయమైన విషయము. అందుకే సందీప్ కుమార్ ఝా గారు ఒక అతన్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఒక కఠినంగా నిర్ణయాలు తీసుకునే అధికారి ఎప్పుడైనా ప్రజల ప్రశంసలు పొందుతాడు. ప్రజల సొమ్ము తింటూ ప్రజలకు వెన్నుపోటు పొడిచే లాగా ఉండే అధికారులు ఎప్పుడైనా కూడా సమాజానికి ద్రోహం చేసేవారే. Thank you very much.